హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే మైదా పిండి లేకుండా గోధుమ పిండితో ఎంతో టేస్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండి జిలేబీ చేసి చూపించబోతున్నానండి. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు జస్ట్ 10 నిమిషాల్లో మనం ఈ బెల్లం జిలేబీల్ని తయారు చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతాయి అన్నమాట. అంత బాగుంటాయండి ఈ జిలేబీలు. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండి ఈ జిలేబీల్ని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఈ వీడియోని ఎక్కడ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇక్కడ ముందుగా ఒక కప్పు నిండా గోధుమ పిండి వేసుకోవాలండి బౌల్లోకి. వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ ఎందుకు వేస్తున్నామంటే జిలేబీలు అనేవి పైన క్రిస్పీగా వస్తాయండి. అలాగే దీంట్లోకి అరకప్పు వరకు పెరుగు వేసుకోవాలి. మీరు పుల్లగా ఉన్న పెరుగు వేసుకోవచ్చు, లేదా కొంచెం చప్పగా ఉన్న పెరుగు కూడా వేసుకోవచ్చు. అలాగే తగినన్ని నీళ్లు పోసేసుకొని మనం దోశల పిండి కలుపుకుంటాం కదండి, ఆ దోశల పిండి కన్నా కొంచెం చిక్కగా ఉండేలా చూసుకోవాలి ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది. అలాగే పిండి కలిపేటప్పుడు నీళ్ళన్నీ ఒకసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ పిండిని కలుపుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా దోశల పిండి కన్నా కొంచెం చిక్కగా ఉండేలా చూసుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలండి. ఈ లోపల మనం పాకం పట్టుకోవాలి. ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అరకప్పు వరకు నీళ్లు పోసేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పాకం దేంట్లో అయితే పట్టుకుంటున్నామో అలా కడాయి కానీ గిన్నెని కానీ పెట్టేసుకుని దాంట్లోకి టీ గరిటెలోకి ఈ బెల్లం పాకాన్ని వడపోసుకోవాలి. ఇప్పుడు ఈ పాకాన్ని మరిగించుకోవాలండి. అలాగే ఫ్రెష్గా దంచుకున్న యాలకుల్ని 2 వరకు వేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పాకం అయితే మరుగుతోంది కదా, మీకు పాకం కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా పాకాన్ని వేలుతో తీసేసుకున్న తర్వాత ఇదిగోండి చూడండి, మధ్యలో తీగలాగా సాగి కట్ అయిపోతుంది కదా. ఈ విధంగా పట్టుకోవాలి. పాకం అనేది గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం చిక్కగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం నిమ్మరసం పిండుకోవాలండి, క్రిస్టలైజ్ అవ్వకుండా పాకం అనేది. ఇప్పుడు నిమ్మరసం పిండుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకుని ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పిండి చూడండి. ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి చిటికెడంతా వంట సోడా వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసారంటే జిలేబీలు అనేవి నూనెలో వేసిన వెంటనే నూనె పీల్చేస్తాయండి. అలాగే సరిగ్గా రావండి జిలేబీలు అనేవి. ఇలా వంట సోడా వేసుకున్న తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పిండిని కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూసారా, ఈ విధంగా కొంచెం చిక్కగా ఉండాలన్నమాట. ఇక్కడ జిలేబీలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కేక్ డెకరేషన్కి చేస్తాం కదా కవర్లు, ఆ కవర్ కానీ తీసుకోవచ్చు, లేదా పాల కవర్ అయినా తీసుకోవచ్చు. అలాగే సాస్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిల్లో కూడా పోసుకోవచ్చు ఈ పిండిని. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ పిండిని పైపింగ్ బ్యాగ్లోకి పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఇలా కవర్ చేసేసుకొని దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే మనం వేసేసుకోవాలి, పిండి అనేది బయటికి రాకుండా. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకున్న తర్వాత ఇక్కడ పిండి అయితే రెడీ అయిపోయింది కదా జిలేబీలు వేయడానికి. అలాగే ఈ కవర్ చివర్లో చిన్నగా కట్ చేసేసుకోవాలి జిలేబీలు వేయడానికి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని నూనెని బాగా వేడి చేసుకోవాలండి. జిలేబీలు వేసేటప్పుడు ఎప్పుడైనా సరే నూనెని బాగా వేడి చేసుకోవాలండి. అప్పుడే జిలేబీలు అనేవి చక్కగా వేగుతాయి. నూనె కనుక తక్కువ హీట్లో ఉందనుకోండి ఈ జిలేబీలు తప్పడైనట్టు వస్తాయన్నమాట. అందుకనే నూనెని బాగా వేడి చేసుకున్న తర్వాతనే జిలేబీలు వేసుకోవాలి. చూడండి, జిలేబీలు వేసిన వెంటనే ఆయిల్లో నుంచి పైకి తేలుతున్నాయి కదా, ఆ మాత్రం వేడిగా ఉండాలండి నూనె అనేది. అలాగే జిలేబీలు వేసిన తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని వీటిని రెండు వైపులా తిప్పుకుంటూను మరీ తెల్లగా కాకుండా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇక్కడ జిలేబీలు అనేవి ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం పాకం పట్టి ఉంచుకున్నాం కదా, ఆ పాకంలోకి అయితే ఈ జిలేబీలు వేసుకోవాలండి. అలాగే పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలి, అప్పుడే జిలేబీలు అనేవి పాకాన్ని బాగా పీల్చుకుంటాయండి. అలాగే పాకంలో ఈ జిలేబీలు వేసిన తర్వాత ఇలా రెండు వైపులా తిప్పుకొని ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయాలండి పాకంలో. అలాగే రెండవసారి కూడా మీకు జిలేబీలు వేసి చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇక్కడ నూనె కూడా బాగా వేడిగా ఉందండి. బాగా నూనె వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. అలాగే నూనెలో ఎన్ని వరకు పడతాయో జిలేబీలు అన్ని వరకు వేసేసుకోవాలి. మనం జిలేబీలు వేసుకున్న ప్రతిసారి నూనె వేడిగా ఉందో లేదో చూసుకోవాలి. బాగా నూనె వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి జిలేబీలు. అలాగే మీరు ఈ జిలేబీలు కొంచెం క్రిస్పీగా కావాలనుకునే వాళ్ళు ఈ జిలేబీలు వేయించేటప్పుడు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. ఇదిగోండి, అవి వేగే లోపల ఇక్కడ మనం ముందుగా వేసుకున్న జిలేబీలు అయితే పాకాన్ని పీల్చుకున్నాయి కదా. ఇప్పుడు ఈ జిలేబీల్ని ఒక ప్లేట్లోకి అయితే మనం తీసుకొని పెట్టేసుకోవాలి. అలాగే రెండోసారి కూడా వేయించుకున్న జిలేబీలు కూడా పాకంలో వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. పాకాన్ని బాగా పీల్చుకుంటాయి జిలేబీలు. సేమ్ ఈ విధంగానే అన్ని జిలేబీలు వేయించుకొని పాకంలో వేసుకొని పాకం పీల్చుకున్న తర్వాత వీటన్నిటిని నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పెట్టేసుకోవాలండి. అలాగే ఈ జిలేబీలు వేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. జిలేబీలు వేయించేటప్పుడు స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. అప్పుడే జిలేబీలు లోపల వరకు చక్కగా వేగుతాయి, పాకాన్ని బాగా పీల్చుకుంటాయండి. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకుంటే చాలండి, మనం జిలేబీలు మైదా పిండితో చేసిన, గోధుమ పిండితో చేసిన ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా వస్తాయి జిలేబీలు అనేవి. ఇదిగోండి, ఇక్కడ ఒకటి జిలేబీ తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగే ఒత్తి కూడా చూపిస్తున్నాను మీకు. చూసారా, లోపలి వరకు పాకాన్ని బాగా పీల్చుకున్నాయి. అలాగే ఇక్కడ చూడండి, లోపల గుల్లగా ఉన్నాయి కదా, చూడండి ఎంత బాగా పీల్చుకున్నాయో కదా పాకం అనేది. టేస్ట్ అయితే మనం బయట కొన్న తిన్న జిలేబీ లాగే ఉంటాయండి, ఏ మార్పు ఉండదన్నమాట రుచిలోను, అంత బాగుంటాయండి ఈ జిలేబీలు. అలాగే బెల్లం జిలేబీల్ని అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ నిమిషం కూడా ఆలోచించకుండా పదే 10 నిమిషాల్లో మైదా పిండి లేకుండా ఇలా గోధుమ పిండితో బెల్లం జిలేబీల్ని వేడివేడిగా వేసి తినచ్చండి, చాలా బాగుంటాయి. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతాయండి ఈ జిలేబీలు అనేవి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈసారి మైదా పిండి లేకుండా ఇలా గోధుమ పిండితో బెల్లం జిలేబీలు వేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ జిలేబీల్ని మీ ఇంట్లో వాళ్ళకి మీరు కూడా టేస్ట్ చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతాయండి. అలాగే మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.